అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది మనకి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో మన పన్విత్ డైరీ ఫార్మ్స్లో ఉందండి ఈ గేదె. ఇది రెండవ ఈతకు సంబంధించిన నాటు గేదె అండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి వారం నుంచి 10 రోజులుగా పడుతుందండి. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూట్ల కలిపి 6 నుండి 7 లీటర్లు అండి. అంటే పూటకు 3, 3.5 లీటర్లు. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి 68,000గా చెప్పడం జరిగింది. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే రవాణా విషయానికి వస్తే నెల్లూరు నుండి సరౌండింగ్స్ 100 కిలోమీటర్ల వరకు అయితే మనం పంపగలమండి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. అలాగే టైటిల్లో గనక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, ఇలాంటివి కనుక సేల్ పర్పస్ మీ దగ్గర కనుక్కున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 8885320314కి వాట్సాప్ వీడియో మరియు డీటెయిల్స్ని కనుక పంపించినట్లయితే మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేసి సేల్ చేయడం అయితే జరుగుతుందండి. Thank you friends, thank you to all.